చెప్పబోయే కథ ఆత్మరాని కథ రామో. మొదటి మోచ కొద్దు కురాడు మొదలు పెట్టాక వాళ్ళు నోటన కుర్తే ముడెత్త కురుసు అవుతుంది, భార్య ఎప్పుడు కావోదు. హరడే రాముడా రామ అన్న రామ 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 అన్న రామ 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 ఇక్కడికి దగ్గర రామ రామ మరి ఏమి రామ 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 అమరసింగు రామ రామ. అమరసింగు రౌరవిల రాజు అమరసింగు మహారాజ్ తన భారతులు బాలరు అమరావతి దేవి. అమరసింగు రాజు తోడ పుట్టిన తమ్ముడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు భార్యలు చేసుకున్నాడమ్మా. రాజా ధనసూర్య మహారాజు నలుగురు భార్యలు చేసుకున్న పుత్ర సంతానం లేదు. అన్న అమరసింగు రాజు భార్య అమరావతికి అన్నకు సంతానం లేదు, తమ్ముడికి సంతానం లేకపాయ్. అరడే కన్న తల్లి అమరావతి ఏమని మాట్లాడన్నదమ్మా రామ రామ. ఏమిరా నేను నచ్చినాడు ఎత్తుకపోను కొడుకులు ఉండాలి, వెనుక మరి ఏడు ఆడపిల్లలు ఉండాలి. ఆ బాబా గొడ్డు బారి పైతే గోడ పునాదుల పాలు, మంత్రసాని పైతే మరి దొంగల పాలు, పాత ధర తల్లి పాలు దోచ్చ దొంగల పాలు. నేను చచ్చినాడు ఎంత నోడు పేడకము వాటి ఏడిచే బిడ్డ లేదు. ఎత్తుకపోను కొడుకులే అత్తత్త తిరిగి ఆకటాళ్ళ కచ్చి మన ఇంటిలోన విడిది విడిది పెద్ద మనుషులు అయినాడు. ఒక కొడుకున్న మాటకుంటే ఏం పెట్టకున్నావా అవ్వ నువ్వు తిన్నవా, ఓ నాయన నువ్వు తిన్నవా అంటే తిన్నకున్న తిన్నంత విలువైతుందాట. అన్న తల్లి అమరావతి కాదు. ఏమన్నదా? అమరావతి దేవి నా రాజు రాజ్యం వెళుతాండ్రా.
రాజు వనగ అమరసింహ మహారాజు రావులా కత్తిరి పెట్టుకెళ్ళిపోతానని కన్నా తల్లి వనగ చూడు అమరావతి దేవి రాజు పెట్టుకెళ్ళిపోతానని తల్లి బయలు తల్లి బయలు దేవి బయలు అమ్మ రామ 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 వారు వేడను దాటనా హరే రామ రామ రామ
రాజాంగ అమరసింగ్ రాజు గారి రాయో. అమరసింగు రాజు భార్య ఎంత చూడు, తన భార్య అమరావతి ముఖం బిర్రుగా చూసినాడా. బామా అమరావతి దేవి, ఇవాళ మగవాళ్ళు మీరు మోహన కచ్చిన ఆడపిల్ల ఎందుకు వచ్చినావు బామ అమరావతి దేవి? రామో రామ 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 కోదండ రామ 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 కోదండ రామ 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 రాజులానే రాజు ఉండే అమరసింగు రాజే ఉండే రామ రామ భార్య ముఖం బిర్రుగా చూసే రామ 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 బామ మొగోళ్ళు వేరేది ఉండే రామ రామ మోహన కచేరు ఉండే రామ రామ బామ ఆడదాని ఎందుకు కత్తివే రామ రామ కట్ట సీరలు లేక బతువా రామ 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 తెలుగుల మగవాళ్ళు వేరే మోహన కచేరు ఆడదాని వస్తు ఎన్ని గుండెలున్నా ఎంత ధైర్యం ఉన్నా తెలుగుల కట్టబట్ట గట్టి ఆడిదాని ఉన్నా చేతు కాదు ఎక్కిరో కూల ఐదో గజాలు ఆడి కూల ఉన్నా గుండె లేని దాని కూలవే రామ రామ రామ. ఎందుకు కొరకు ఇందు బతువా రామ రామ రామ. బామా అమరావతి దేవి, ఒక్కనాడు మనం తెలిసిన పెద్దలు 10 మందికి వచ్చి ఉన్నాగా 10 మంది మొగ్గలు ఉన్న కాడికి ఒక కాడి దిగితే మొగ్గోలు పరువు తీసినట్టు, 10 మంది ఆడలు ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఒక మొగోడు వచ్చి ఆడు దాని పరువు తీసినట్టు, 10 మంది మొగ్గోలు ఉన్నాక ఎందుకు వచ్చినామమ్మ గట్ల?
అయ్యో నాదా, ఈ సమయానికి వచ్చింది కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలు లేకపోతే నన్ను కొట్టేటోను
మనిషి కొట్టుడు ఒక్కటి అందుకో నానకం పడితే పానకం వెళ్ళాలనుకుంటాను.
మళ్ళా అనుకుంటాను అమ్మలాడి మళ్ళా రాక రాక కావాలి, మళ్ళా మళ్ళా పచ్చలు పచ్చలు వచ్చలు వచ్చలు కావాలి.
అంత ఒక్కలు ఒక్కలు కావాలి.
ఓయ్యో, మరి నువ్వు మొగను పోయి ఒకటి కొడితే మేము ఆడవాళ్ళం పట్టుకుని నేను అంగబెట్టి ఆడనకుద్దామా?
ఓ
నాకంటే ఇంకోటి ఎక్కువ కొడతా మనిషి.
ఏ కట్టను కావా అయ్యో సప్పుడేగా లావటెత్తేసి మీద కూర్చో, ఎల్లరిదాకా లేత్త పట్టుకో చేపలకి వెళ్ళి మళ్ళా.
అంతేనా?
మేము చాలా నేర్చుకో, మనం పైకి వస్తాం.
అయ్యయ్యో రామ, అడవిలో దేవి మగవాళ్ళు వేరే మౌన కత్తిరి కాడికి ఎందుకు వచ్చిన బావంటివి? బాలవే నాడు అమరావతి దేవి ఒక మాట ఏమన్నది? అమ్మ ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, అజమేల రాజు అయ్యా ఓనాదో, ఊరేల అయ్యా ఓనాదా, 10 మంది చెప్పేటోడా ఓనాదో, ఎన్నెల బంగారం ఉంటే ఓనాదో, ఎక్కబోరు కొడుకులైనా మనకు లేరు,
కొడుకులయ్యా మనకు లేరు,
ఏడు బిడ్డలు లేరే ఓనాదో,
బిడ్డలు లేరే ఓనాదా,
తొవ్వడిదా రెండు పోతే ఓనాదా,
కొడుకుగా ఉండిపోతే ఓనాదా,
కొడుకులు ఎంతమంది అని జనమంటారు,
కొడుకులు ఎంతమంది అని జనమడుగుతే,
బిడ్డలు ఎంతమంది అని జనమంటే
బిడ్డలు ఎంతమంది అని జనమడుగుతే,
ఏమంటే చెప్పవాలే ఓనాదో,
ఏమంటే చెప్పవాలే ఓనాదా,
ఉండని బండారు తెరువు ఉండేందుకు,
ఉండెందుకు,
కాదపోతలేని చెట్టు జరిగేందుకు,
కాకపోతే చెట్టు కలిగేందుకు.
నాదామర సింగ్ రాజా 62 రాజ్యాలు 72 దేశాలు కాయదాకా పట్నం కలియ వైకుంఠం ఉన్నది నాదా. మరి ఎంతవరకైనా చూడు తొవ్వండి దారుండి పోతే కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడుగుతారు, మేము ఎవరు అడగరే నాదా. రేపు రేపటి కల్లా నాదా పొరి పెట్టే కొడుకు లేడు, గురువు కూడు పెట్ట మనకు మన కూతురు లేదన్నరే నాదు. కొడుకుల రాజ్యం కొండ రాజ్యం ఎంతవరకైనా చూడు నాదా, కొడుకు లేకున్నా ఒక కాని ఒక బిడ్డ ఉంటే బిడ్డను నాదా పెంచి పెద్ద చేసి ఏడు లావులకి ఇచ్చిన రోజు సాగుకు లేదు ముదురు లేదు, నీ ప్రాణం నా ప్రాణం పోతే నా బిడ్డకి ఏరుపాటైతే ఏడు నన్ను కొని వచ్చి మన కొడుకుతో పడి ఎత్తదే నాదా. నాద కొడుకుల కన్నా నాదా ఓ నాదా, కోరికలు నీరవాలే ఓ నాదో, బిడ్డల కన్నా నాదా ఓ నాదా, బ్రాహ్మణులు నీరవాలే ఓ నాదా. అక్క పిల్ల అక్కడి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పద పిల్లలు కాదు పెడితే పైకి బ్రాహ్మణ చేటు నాదా అల్లదు అప్పుల చేటు అన్నారు. అరే అరే నాదా కత్తిరి బంధు పెట్టు, మొక్కిన వారి దేవుడు అన్నారు, మొక్కని వారి మొత్తన్నారు, పుల్ల పూజ చేస్తావు నాదా కత్తిరి బంధు పెట్టవే నాదా, నాదా కత్తిరి బంధు పెట్టు ఓ నాదా,
కచేరు బంధు పెట్టి ఓనాదా,
ఇంటికి పోదాం అదే ఓ నాదో.
ఇంటి పోదాం వాయే ఓనాదా.
ఇళ్ళ తర్వాత పనులు పోసుకొని కోటి నోము నోము కొల్లారు పండుగ కడదామే నాదు.
బామా అమరావతి దేవి,
బాము
నేను ఒక మాట ఏమన్నావా? రేపు రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు ఎక్కపోను కొడుకులు వెనక మరి ఏడ్చే బిడ్డ లాంటివా? భార్య మాట విన్నారా? రాదు కచ్చిరి బంధు పెట్టి తాలింపు గంట కొట్టినాడా? భ్రమరాంబ వేటికి వెళ్ళిపోదానా అని అలనా రథబైలో వెళ్ళినాడు, రథబైలో దూరమైలో వెళ్ళనా, అలలా దూరమైలో వెళ్ళినా, అలలా రామ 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 అన్న రామ వాడల్లో మేడల్లో గడి కూడా గ్రామ గడులో దాటనా, అలలా రామ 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 అన్న రామ. రాదు ఇళ్ళల్లా దానమైన బండల్లా పోసిన బండ్లు తయ్యారు చేసిన భార్య ఉన్న పేటికై రగరాదు వచ్చిన. అలలా రామ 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 అన్న రామ. ఓ బామ చిన్నదాన మనం వెళ్ళి పోదామా, అలలా ఓ బామ చిన్నదానా. బామా నువ్వు అన్న ప్రకారంగా ఇళ్ళ ధనం బండ్లలో పోసి బండ్లు తయారు చేసి వెళ్ళిపోదామంటాను.
ఓయ్యా ఎట్లా దాకా బండ్లు అన్నావు, బండ్ల దాకా ఎట్లా అన్నావు? నాదా మన కోలేరు ఎడగట్టేసినావండి
మనకి కనిపిస్తలేవు కాని కింద ఉన్నాయి రెండు అవే, అది వాళ్ళ పడిది దాపడిది.
అట్లనా? మరి వాటికి ఏం పెడతావు?
వాటి గోదావరికి గుడి అమ్మ పెట్టిన బాబా
ఏనాడు వెళ్ళిపోదామంటావా? పోదామా? భార్య భర్తలు కనుకనే అమరసింహ మహారాజు అమరావతి దేవి అటువంటి మనకు బల్ల మీద గిల్లు వంది ఎంతవరకు తిరుగు తిరుగు ఎట్లా తిరిగి వద్దామని చెప్పి అయ్యా పోత ఉన్నారా రయ్యం భార్య భర్తలైనా పోత ఉన్నారా వాళ్ళు భార్య భర్తలైనా పోత ఉన్నారా దేవా బండ్లు ఊరంటూ ఉల్లి తోటలో దేవా పూలంటూ వసినారా, మారంటూ వసినారా, మల్లె తోటలో మారంటూ వసినారా, గదని మారెళ్ళినారు గంగరే ఉందో దేవా గదని మారెళ్ళినారు. వాళ్ళు పోయే తోవలోన ఏమి గల్లాదో దేవా, వాళ్ళు పోయే తోవలోన. తిరుపతి శ్రీరంగం కాశీ కమలేశ్వరం వారణాసి వారణాసి కంచి బ్రహ్మకంచి మాదాపూరి పూలకని ఏమడాలు తిరిగి అడ్డమడ్డగా అందిపో నిలబడక నిలుపు చేస్తా ఉన్నారే అమ్మ. అయ్యో రాజవనందాన భార్యాభర్తలు పోతా ఉన్నారు, భార్యాభర్తలు పోతా ఉన్నారు, భార్యాభర్తలు పోతా ఉన్నారు. అరే పోయే వాళ్ళు పోతా ఉన్నాయి, అడవిల వాళ్ళు పోతా ఉన్నాయి. పల్లె గురునామరామతి ఏమదేవి ఏమన్నది?
పయ్య పయ్య పరకాలంగా తోకలు కొరకు బడిమే.
తోకలు వరకు కొల్లా లాగుతాయిరా
ఏ గట్ల కాదు, ముంగడి తిరుగు ముదల పగ్గాలు ఇంక పట్టమంటానా ఎద్లై.
అంతేనా? బామనే అమరావతి దేవి అర్ధన్న పడవి లోపల బండ్లు పోతుంటే బండ్లు ఆపమన్నవమ్మా. బాబా భోగ దేవుడు మల్ల మెచ్చినాడా, పురమోడి నీకు కట్టినాడా.
ఒకరి కూడా మళ్ళా పెట్టినాడా,
భగదేవుడు
దేవుడు మళ్ళా మెచ్చినాడా, గొరమడి మళ్ళా పెట్టినాడా,
భగదేవుడు మల్ల మెచ్చినాడా, పరమోడి నీకు కట్టినాడా.
మగదేవుడు మళ్ళా మెచ్చినాడా, పరమడి మళ్ళా పెట్టినాడా.
నాకు అన్న మల్ల వేదమైనా నా
బలి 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 సిరిసిల్ల జగిత్యాల చిన్నమేట పల్లి లంకనూరు కొత్తనూరు బాండిసపురము పైడి పల్లి సాటిల్ల వరిల్ల రామ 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 ఓ రామ రామ
అర్రే ఏమిటే ఓ
రామ రామ
ఒక దేవుడు మెచ్చినాడా, మోడీ కట్టినాడా, దేవుడు మెచ్చినాడా, మోడీ కట్టినాడా. మన వేదం నాతోడు తెలుపావా బామా.
అయ్యయ్యో వెంకటేశ్వర రామ నమో తిరుమల.